గ్రామాభివృద్ధికి సర్పంచ్లు సహకరించాలి హోంమంత్రి అనిత. గ్రామాభివృద్ధికి సర్పంచ్లు సహకరించాలన్న హోంమంత్రి అనిత రామయ్యపట్నం గ్రామంలో సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొన్నారు. సమస్యలతో స్వాగతం పలికిన రామయ్యపట్నం గ్రామం సమస్యల పరిష్కారానికే కూటమి సర్కార్ చర్యలు, ఎన్నికల వరకే రాజకీయాలు. ఎస్ రాయవరం న్యూస్. గ్రామాల అభివృద్ధిలో సర్పంచ్లు సహకరించాలని రాష్ట్రం హోంమంత్రి విపత్తుల శాఖ మంత్రి వంగలపూడి అనిత సూచించారు. ఆదివారం ఉదయం మండలంలోనే రామయ్యపట్నం గ్రామంలో సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో ఆమె పాల్గొన్నారు. గ్రామంలో తెలుగుదేశం పార్టీ కార్యాలయాన్ని ఆమె ప్రారంభించారు. టీడీపీ మండల శాఖ అధ్యక్షుడు అమలకంటి అబద్ధం జరిగిన గ్రామస్తులతో ముఖాముఖి కార్యక్రమంలో గ్రామస్తుల నుండి వినతి పత్రాలు స్వీకరించారు. అనంతరం ఆమె మాట్లాడుతూ గడిచిన 10 సంవత్సరాల కాలంగా రామయ్యపట్నం గ్రామం అభివృద్ధిగా ఆమెడ దూరంలో ఉండిపోయిందన్నారు. గతంలో తాను ఎమ్మెల్యేగా పనిచేసిన కాలంలో ఈ గ్రామానికి ప్రతిపక్ష సర్పంచ్ ఉండగా ప్రస్తుతం కూడా వారే ఉండడం గమనార్హమన్నారు. రాజకీయాలు ఎన్నికలు వరకే ఉండాలని, తదుపరి గ్రామాభివృద్ధిలో నాయకులు గ్రామస్తులు కలిసి పనిచేయాలన్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం పూర్తయిన సందర్భంగా ఎన్నికలు లేకపోయినా గ్రామాలలో తిరిగి సంక్షేమ ఫలాలు అందాయా లేదా అనే అంశాలు పరిశీలిస్తున్నామన్నారు. కూటమి ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలు వివరాలు ప్రజలకు వివరించారు. సంక్షేమ పథకాలను రాజకీయాలకు అతీతంగా కూటమి ప్రభుత్వం అందిస్తుందన్నారు. కొన్ని గ్రామాలలో 2 కోట్ల రూపాయలతో అభివృద్ధి పరచగా ఈ గ్రామంలో పంచాయతీ తీర్మానాలు ఇవ్వకపోవడంతో గ్రామాభివృద్ధి కుంటుపడిందన్నారు. గ్రామంలో అర్హులైన ప్రతి ఒక్కరికి ఇల్లు, పెన్షన్లు, ఇతర సంక్షేమ పథకాల అమలులో పాటు డ్రైన్లు, దోషి షూట్ నిర్మాణం, రోడ్లు చాలా కాలంగా పరిష్కారం కాని పోలవరం ఎడమ కాలువ వలన 300 ఎకరాల పంట పొలాలకు నీరందని సమస్యను ఇరిగేషన్ అధికారులతో చర్చించి పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. సమస్యల పరిష్కారాలకే కూటమి ఇంటింటా కార్యక్రమం చేపట్టినట్లు తెలిపారు. పిల్లలను చదివించాలని, వారి బంగారు భవిష్యత్తుకు బాటలు వేయాలని, యువత ఉపాధి కొరకు పాయకరావుపేట నియోజకవర్గం ఉపాధి హబ్ గా మారనున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ నాయకులు మాజీ సర్పంచ్ చంద్రరావు నాయుడు, అప్పలకొండ వార్డు మెంబర్ శ్రీను, నియోజకవర్గ జనసేన నాయకులు గెడ్డం బుజ్జి, తెదేపా నాయకులు మాజీ ఎంపీపీ వినోద్ రాజు, వెంకటరాజు, రామకృష్ణ, కొప్పిశెట్టి వెంకటేష్, జానకి, శ్రీను, కురుందాసు, నూకరాజు తదితరులు పాల్గొన్నారు.
బాలకృష్ణ అనుగ్రహము అని మీ అందరి దగ్గరికి రావడం జరిగింది. మీ అందరికీ తెలుసు ఈరోజు ఏం ఎలక్షన్స్ ఏమీ లేవు. అమ్మ నాకు ఓటేయండి, వేరే వాళ్ళు ఓటేయండి అడగడానికి రాలా. ఈరోజు మీ అందరి దగ్గరికి ఇంత పొద్దు పొద్దున్నే మిమ్మల్ని అందరినీ ఒకసారి లేపి అమ్మ ఒకసారి మీ అందరి దగ్గరికి వచ్చి వెళ్తానని చెప్పి నేను చంద్ర వాళ్ళకి ఫోన్ చేస్తే, నాయుడు గారు వాళ్ళకి ఫోన్ చేస్తే అమ్మ రెండమ్మ తప్పనిసరిగా అని చెప్పి చెప్పారు. అందుకే ఇంత ఉదయాన్నే మీ దగ్గర కూడా రావడం జరిగింది.
విషయం ఏంటంటే, ఈ రోజు గౌరవ చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ కూటమిని, అంటే పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారు కలిసిన కూటమిని మీరందరూ కూడా ఆశీర్వదించి ఇక్కడ పాయకరావుపేట నియోజకవర్గంలో నన్ను సుమారు మంచి మెజార్టీతో, ఎప్పుడు లేని మెజార్టీతో 44,000 పైన మెజార్టీతో నన్ను గెలిపించి ఈరోజు నన్ను మంత్రిని చేశారు మీ అందరి దయ వల్ల, మీ అందరి ఆశీర్వాదంతో. ఈ రోజు నాకు ఇంకా బాధ్యత పెరిగింది. స్టేట్ లెవెల్లో ఎన్ని ప్రోగ్రామ్స్ ఉన్నా, ఎన్ని నాకు సంబంధించిన పనులున్నా కూడా నియోజకవర్గం మీద దృష్టి పెట్టాలనే ఉద్దేశంతో సుమారుగా ఒక సంవత్సరం అయింది ఎలక్షన్ అయ్యి. మీరందరూ కూడా ఎలా ఉన్నారు? మీ అందరికీ కూడా సంక్షేమ కార్యక్రమాలు అందుతున్నాయా లేదా, లేకపోతే మీ అందరికీ ఏమైనా కష్టం? ఇందాక నేను వచ్చాను, ఒక ఆమెకి కాలు ఇలా ఇలా ఉండిపోయింది. ఆ అమ్మాయికి, ఒక అమ్మాయికి తీసుకొచ్చింది కూతురు, ఆ అమ్మాయికి పెన్షన్ రావట్లేదు. వెయిట్ చేయమ్మా, వెయిట్ పర్లేదు, పెన్షన్ రావట్లేదు. ఇంకొక ఆమె ఇంటికి వెళ్తే వాళ్ళ భర్తకి క్యాన్సర్ పేషెంట్తో ఇబ్బంది, క్యాన్సర్తో బాధపడుతున్నారు. అంటే ఇలాంటి చాలా సమస్యలు గ్రామాల్లో తెలిసి మేము మళ్ళీ ఫర్దర్గా ముందుకు వెళ్ళాలి. అదేవిధంగా మీలాంటి వాళ్ళందరితో మాట్లాడి ఈరోజు ఆ విషయాలని చర్చించుకోవడానికి ఇక్కడికి రావడం జరిగింది. ఈరోజు ఈ కార్యక్రమాన్ని అడిగిన వెంటనే ఇలా వస్తాను, మీరు అరేంజ్ చేయండి అన్న వెంటనే అరేంజ్ చేసినందుకు ప్రత్యేకంగా మన చంద్రరావు గారికి, అదేవిధంగా నాయుడు గారికి, అదేవిధంగా వార్డు మెంబర్ శ్రీని గారికి, అదేవిధంగా పెద్ద గ్రామ శాఖ అధ్యక్షులు, అదేవిధంగా పెద్దలకి మన రాజు గారికి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఈ అప్పలకొండ గారికి అందరికీ కూడా, రెండు నీటి సంఘం ప్రెసిడెంట్ అప్పలకొండ గారికి అందరికీ కూడా, నాతో పాటు ముఖ్య అతిథులుగా విచ్చేసిన మండల పార్టీ అధ్యక్షులు అబద్ధం గారికి, నియోజకవర్గ కన్వీనర్ మన అన్న వెంకటేష్ గారికి, అదేవిధంగా జాతీయ ప్రధాన జిల్లా ప్రధాన కార్యదర్శి పెద్దలు లాలం కాశీనాయుడు గారికి అన్నకి, అదేవిధంగా పెద్దలు గౌరవనీయులు మీ అందరికీ ఎంపీపీ, మనందరి ఎంపీపీ అన్న వైఎస్ఆర్ మాజీ ఎంపీపీ మన వినోద్ రాజు గారికి, అదేవిధంగా పెద్దలు మన రామకృష్ణ గారికి, అందరికీ కూడా పేరు పేరున బుజ్జి గారికి. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సంవత్సర కాలం అయింది. సంవత్సర కాలంలోనే కూడా ఏ రాజకీయ నాయకుడు చేయని ధైర్యం అంటే ఈ రోజు జనాల దగ్గరికి వచ్చి ఈ రోజు ఆర్థిక పరిస్థితులు కూడా చూసిన లాస్ట్ 5 సంవత్సరాల్లో కంప్లీట్ గా మొత్తం వ్యవస్థలన్నింటినీ నాశనం చేసిన పరిస్థితి. ఈ రోజు ఖజానా ఖాళీగా ఉన్నా కూడా మేము ఇచ్చిన హామీల ప్రకారం మీకు అవన్నీ చేయాలనే ఉద్దేశంతో ఈరోజు కష్టపడే పరిస్థితి ఈరోజు కనిపిస్తా ఉంది. అవన్నీ మీకు చెప్పాలి. ఇంతకు ముందు మీకు తెలుసు, 2,000 రూపాయల నుంచి 3,000 రూపాయలు పెన్షన్ చేయడానికి ఎన్ని సంవత్సరాలు పట్టిందో, ఎన్ని సంవత్సరాలు పట్టిందమ్మా? 2,000 రూపాయలు పెన్షన్ 3,000 రూపాయలు రావడానికి 5 సంవత్సరాలు పట్టింది. ఒక సంవత్సరం 250, ఒక సంవత్సరం 250, ఒక సంవత్సరం 250 అలా పెంచుకుంటూ వచ్చారు. కానీ గౌరవ ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత, ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత మీకు 4,000 రూపాయల పెన్షన్ మేము చెప్పిన దానికన్నా ఒక నెల ముందు నుంచే తీసుకొచ్చి మీ అందరి చేతిలో కూడా పెట్టడం జరిగింది. అంటే ఒక నెల 3,000, తర్వాత 4,000 రూపాయలు, 7,000 రూపాయలు వచ్చి రాగానే మీ చేతులు అందరికీ చేతిలో పెట్టడం జరిగింది. అంటే ఈ రోజుకి కూడా అదే విధంగా వికలాంగులకి ఇంతకు ముందు 3,000 రూపాయలు ఉన్న పెన్షన్ని ఈ రోజు దాన్ని 6,000 రూపాయలు చేశాం.
ఇంకా కొంచెం పర్సంటేజ్ బట్టి 10,000 రూపాయలు చేశాం. ఇంకొంచెం పర్సంటేజ్ బట్టి ఒక మొత్తానికి మంచానికి అంటిపెట్టుకున్న మనుషులకైతే 15,000 రూపాయలు పెన్షన్ ఇచ్చే పరిస్థితి కూడా ఈ రోజు మన గ్రామాల్లో కనిపిస్తుంది. అంటే ఒకసారి ఈ రోజు ఎన్ని కష్టాలున్నా కూడా జనాలకి సంక్షేమ కార్యక్రమాలు అందాలనే ఉద్దేశంతో ఈ రోజు ఎన్డీఏ కూటమి చేస్తున్న వర్క్ కూడా మీరు అందరూ కూడా అబ్జర్వ్ చేయాలి. అదేవిధంగా మీ అందరికీ తెలుసు, గ్యాస్ కనెక్షన్లు ఇస్తానని చెప్పాం. గ్యాస్ కనెక్షన్స్ ప్రతి ఇంటికి కూడా 3 గ్యాస్ సిలిండర్ సంవత్సరానికి ఇచ్చి ఏర్పాటు చేశాం. అదేవిధంగా మీ అందరికీ తెలుసు, తల్లికి వందనం. ఇంతకు ముందు ఒక అందరికీ ఇస్తానని చెప్పి తీరా వచ్చినది ఒక పిల్లడికి అన్నాడు. ఈ రోజు ముగ్గురు పిల్లలున్నా, నలుగురు పిల్లలున్నా, ఐదుగురు పిల్లలున్నా కూడా ఈ రోజు అందరికీ కూడా తల్లికి వందనం కింద 15,000 రూపాయలు వాళ్ళ అకౌంట్ లో పడే పరిస్థితి ఈరోజు కనిపిస్తా ఉంది. ఇవన్నీ కూడా కాకుండా ఆగస్టు 15వ తారీఖు నుంచి ఆడవాళ్ళకి, ముఖ్యంగా మహిళలకి మేము ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తామని ఆ రోజు మాట ఇచ్చాం. దాని ప్రకారమే ఈ రోజు మీరు ఎక్కడికి వెళ్ళాలన్నా ఆర్టీసీ బస్సు ఎక్కితే మీకు ఉచితంగా వితౌట్ టికెట్ మీరు అక్కడికి వెళ్ళి మీ పని మీరు చూసుకుని మళ్ళీ బ్యాక్ వచ్చే పరిస్థితి కనిపిస్తా ఉంది. ఇవన్నీ చేసుకోవడంతో పాటు ఇంకా మేము ఏం చేయాలి? నిరుద్యోగ భృతి, మీ అందరూ ఎవరు చాలా మంది పిల్లలు చదువుకుని ఉద్యోగాలు లేకుండా ఉన్నారు. వాళ్ళకి కూడా నిరుద్యోగ భృతి యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ అతి తొందరగా మొన్ననే కేబినెట్ లో కూడా దీని మీద ప్రస్తావన కూడా జరిగింది. అది ఇమీడియట్ గా అది కూడా మనం చేసే బాధ్యత కూడా తీసుకున్నామని గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు అందరూ కూడా నిర్ణయం తీసుకున్నారు. ఇవి వెళ్తాయి. ఇక గ్రామాల దగ్గరికి వస్తే మీ అందరికీ తెలుసు, గ్రామాల్లో పరిస్థితి ఎలా ఉండాలంటే సాధారణంగా ఎలక్షన్ల వరకే రాజకీయాలు. ఎలక్షన్ల వల్లే నువ్వు ఏ గుర్తు కొట్టేస్తున్నావో, నీకు ఈ గుర్తు కొట్టేస్తున్నావు. గెలిచిన తర్వాత అందరూ సమానంగానే చూసుకోవాలి తప్పించి వాళ్ళు ఈ పార్టీ, వాళ్ళు ఈ పార్టీ అని చూస్తే ఎక్కువ రోజులు మనలే. లాస్ట్ 5 సంవత్సరాలు జరిగిన పరిస్థితి అదే కాబట్టి 11 సీట్లకు వచ్చేసారు. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే, ఈరోజు తల్లికి వందనం పడింది. తల్లికి వందనం పడిన తర్వాత అమ్మ నువ్వు ఎక్కడ ఏ పార్టీకి ఓటేసావు అని అడిగి ఇవ్వలేదు. లేకపోతే వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఎవరైనా ఉన్నారు అనుకుంటే హార్డ్ కోర్ వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఉన్నా వాళ్ళ ఇంట్లో పడకుండా లేదు కదా. అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి కూడా ఏదైతే మనం ఆ తల్లికి వందనం పెడుతున్నామో అవన్నీ పడుతున్నాయా లేదా? పెన్షన్ కూడా పార్టీలేమీ ఆలోచించలేదు కదా. ఈ రోజు గ్యాస్ కనెక్షన్.